Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జొడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ రాశి ఫలాలు అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో ఇప్పుడు మనం క్యాప్రికార్న్ అంటే మకర రాశి వాళ్ళకి July first to July fifteenth వరకు ఎలా ఉంది అనేది చూద్దాం.
సో my dear Capricorns, మీకు July first to July fifteenth వరకు కెరీర్ ఎలా ఉంటుందంటే, మీరు కెరీర్లో కొంచెం స్ట్రక్ అయిన ఫీలింగ్ ఉంటుందండి. అంటే స్ట్రక్ అయిన ఫీలింగ్ ఎలా అంటే, ఇప్పుడు మీరు ఏదన్నా ప్రమోషన్ కోసం చాలా ట్రై చేస్తున్నారు అనుకోండి, మీకు ఆల్మోస్ట్ వచ్చే ఛాన్స్ అనమాట, ఆల్మోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మీరు అంతవరకు చాలా స్ట్రక్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఎలా అంటే మీరు లైక్ విసిగిపోయారు అన్నట్టు అనమాట. కరెక్ట్ వర్డ్ ఏంటంటే విసిగిపోయారు అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఏంటంటే మీరు నెగిటివ్గా ఫీల్ అవ్వకండి, మీరు అందులో నుంచి ఆ నెగిటివ్లో నుంచి బయటికి వచ్చేసారు అనమాట. సో పాజిటివిటీ అనేది మీకోసం వెయిట్ చేస్తుంది అనమాట. ఇన్ని రోజులు లైక్ మీరు ఎలా ఆలోచిస్తుండొచ్చు అంటే, ఎంత ట్రై చేసినా రావట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఆ సైకిల్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఆ నెగిటివిటీ అనేది కంప్లీట్ అవుతుంది, మీకోసం పాజిటివిటీ వెయిట్ చేస్తుంది అని చెప్పేసి. మీకు హెల్త్ రిలేటెడ్ కూడా అంత మంచిగా ఉన్నట్టయితే అనిపించట్లేదు. ఎందుకు అంటే మీరు చాలా లైక్ విసిగిపోయారు అని చెప్పేసి చెప్పాను కదా. దానివల్ల మీరు హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోవడం అనేది మానేసినట్టు అనిపిస్తుంది. కానీ హెల్త్ గురించి మాత్రం కేర్ తీసుకోండి, ఇది నా సజెషను. హెల్త్ గురించి మాత్రం కేర్ తీసుకోండి, హెల్త్ నెగ్లెక్ట్ చేయకండి. అండ్ మీరు లవ్ అయితే లవ్ గురించి కానీ రిలేషన్షిప్ గురించి కానీ అయితే మంచిగా ఉంది, దాని గురించి అయితే మీరు ఏం టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ రిలేషన్షిప్ అయితే మంచిగా ఉంది. బట్ ఏంటంటే మీ హెల్త్ గురించి మీరు కొంచెం కేర్ తీసుకోండి. మీ కెరీర్ గురించి కూడా మీకు పాజిటివిటీ అనేది పక్కా వస్తుంది. సో కెరీర్లో కూడా మీరు చేయాల్సిన ట్రై అయితే మీరు చేయండి, మీరైతే గివప్ చేయకండి. హెల్త్ గురించి కూడా కొంచెం కేర్ తీసుకోండి. కెరీర్ రిలేటెడ్ అయితే పాజిటివ్గానే మీకు వస్తుంది రిజల్ట్, అందులో అయితే డౌట్ లేదు. బట్ మీరు గివప్ చేయకండి, ఓకే? మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూనే ఉండండి, ఇది సజెషన్ అనమాట. సో మీరేంటంటే మీ బ్లాకేజెస్ ఏంటంటే మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారండి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ట్రై చేస్తూ ఉన్నా కూడా మీరు విసిగిపోయారు ట్రై చేస్తూ చేస్తూ అని చెప్పేసి అన్నాను కదా. సో అలా ఏంటంటే మీకు ఆ స్టేజ్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇది అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పేసి మీరు అదే ఆలోచిస్తూ ఉన్నారు. అని ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చేయాలా వద్దా, ఈ వర్క్ ఇంకా ఇన్ని ఇన్ని రోజులు చేసాం కదా అవుతుందా లేదా, జాబ్ విషయంలో అయినా కానీ ప్రమోషన్ రిలేటెడ్ లైక్ ఇలా ఏంటంటే వస్తుందా లేదా, అసలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, ఇన్ని రోజుల నుంచి ట్రై చేశాను కదా ఇంతవరకు రాంది ఇప్పుడు వస్తుందా, ట్రై చేయాలా వద్దా, నా ఎఫర్ట్స్ పెట్టాలా వద్దా, ఇంకా ఎఫర్ట్స్ అనేవి ఎఫ్ లైక్ యూజ్లెస్సా అని చెప్పేసి ఇలా థింక్ చేస్తున్నారు. మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు అది అన్నిట్లోనూ అని చెప్పేసి.
నాకైతే ఇక్కడ అన్నిట్లోనూ చూస్తుంది, అన్ని ఆస్పెక్ట్లోనూ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఈ కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటికి రండి, ఇదే మీకు ప్రజెంట్ అయితే అడ్వైజ్. మీరు ఏంటి అంటే మీరు ఈ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి వచ్చి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుంది. ఇదే అనమాట. అన్నిట్లోనూ అన్ని ఆస్పెక్ట్స్లోనూ కన్ఫ్యూజన్లో ఉన్న వాటి నుంచి బయటికి రండి. మీరు ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటికి వస్తే మీకు చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అడ్వైజ్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన క్యాప్రికాన్స్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే వాళ్ళకి వీడియో ఫాలో చే లైక్ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.